Hello Maya, welcome back new video మాయా. ఈ వీడియో వచ్చేసి మాయా, మా ఇంటికి వర్షం పడి వరద వచ్చి ఇక్కడ మొత్తం మునిగిపోయినాయి మాయా. ఏమేమి మునిగిపోయినాయి, ఏమేమి మా రోడ్లో మొత్తం మునిగిపోయినాయి మొత్తం చూపెడతాం మా. ఇళ్ళలోకి నీళ్ళు వచ్చేసినాయి మొత్తం, అసలుకి ఏది ఖాళీ లేకుండా అందరు రోడ్డు మీద, జనాలు అందరు రోడ్డు మీద ఉన్నారు మాయా. అందరు చూపెడతా చూడండి మాయా ఒకసారి. స్టార్టింగ్ స్టార్టింగ్ వచ్చేసి ఏదో సందు మాయ, ఈ సందు మొత్తం మునిగిపోయింది మాయా. అసలుకి ఇల్లు అన్ని గిల్లు అన్నీ మునిగిపోయినాయి మాయా మొత్తం, అసలుకి ఏది ఖాళీ లేదు మాయా. దగ్గరికి వెళ్తే చూపిస్తా చూడండి మాయా. ఓ అందరు జనాలు అందరు అసలు బైకులు గీకులు ఏ అందరు చేపలు పడుతున్నారు చూసిన మాయా కాలువ కాడ. అసలుకి చిన్నదే కాదు మాయా, జనాలు అందరూ ఏడ ఉన్నారు చూడండి మాయా. అసలుకి చిన్న విషయం కాదు ఇది, చాలా మునిగిపోయింది మాయా అసలు మొత్తం, అసలు ఒక్కడు కూడా ఖాళీ లేకుండా మునిగిపోయింది మాయా.
అసలు బైక్లు అయితే అసలు ఖాళీ లేవు మాయా, మొత్తం అన్ని రోడ్డు మీద పెట్టేశారు. మా కుర్రోడు వచ్చేసి పల్సర్ బైక్ ఒకటి ఉంటే దానికి నీళ్ళు మారుతున్నాడు.
బైకులు అసలు లాస్ట్.
మొత్తం అసలు ఏం లేదు. పల్సర్ బైక్లో నీళ్ళు పోయిన పల్సర్ బైక్లో మొత్తం బండి ఎత్తేసారు మాయా. బాహుబలి అంత బాహుబలి సెట్ మొత్తం దింపేశారు. ప్లీజ్ ఈ వీడియో అంతే మాయా, ప్లీజ్ సబ్స్క్రైబ్ మాయా చేయండి ప్లీజ్.